నటి తృప్తి డిమ్రీ తన వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్న సవాళ్లను ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. బాలీవుడ్లో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్న ఈ యువ నటి కుటుంబం నుంచి వచ్చిన ఒత్తిళ్లను ఎలా అధిగమించారో చెప్పారు. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. బాలీవుడ్ నటి తృప్తి డిమ్రీ తన జీవితంలోని కొన్ని వ్యక్తిగత అంశాలను తాజా ఇంటర్వ్యూలో పంచుకున్నారు. ఆమె పుట్టినప్పుడు కుటుంబంలోని కొందరు సంతోషించలేదని, అమ్మాయిగా జన్మించినందుకు నిరాశ చెందారని వెల్లడించారు. ఈ విషయం ఆమెను మానసికంగా కొంతకాలం కృంగదీసినా తన లక్ష్యాలపై దృష్టి సారించి ముందుకు సాగారు. బాలీవుడ్లో యానిమల్, లైలా మజ్ను, బుల్బుల్ వంటి చిత్రాలతో గుర్తింపు పొందిన తృప్తి తన నటనా నైపుణ్యంతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. కుటుంబం నుంచి వచ్చిన అడ్డంకులను అధిగమించి స్వయం నిరూపణ చేసుకున్న ఆమె ఈ రోజు యువతకు స్ఫూర్తిగా నిలుస్తోంది. తన కష్టాలను, విజయాలను గుండె తెరిచి చెప్పిన తృప్తి సమాజంలో ఇంకా ఉన్న లింగ వివక్షపై చర్చకు తెరలేపారు. ఆమె జీవితం నుంచి ఎన్నో నేర్చుకోవాల్సిన పాఠాలున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ఏమో ఏం చేస్తున్నానో ఇంకా.
tollywood కింగ్ నాగార్జున తన 100వ చిత్రంతో సంచలనం సృష్టించనున్నారు. తమిళ హిట్ రీమేక్ లో నటిస్తున్నట్లు సమాచారం. ఈ చిత్రం అభిమానుల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది. అధికారిక ప్రకటన కోసం అభిమానుల ఎదురు చూపులు చూస్తున్నారు. ఈ సినిమా గురించి పూర్తి వివరాలు చూద్దాం. అక్కినేని నాగార్జున తన 100వ సినిమాతో మరోసారి అభిమానులను ఆకట్టుకోనున్నారు. తమిళంలో సూపర్ హిట్ అయిన అయోధ్య చిత్రాన్ని తెలుగులో రీమేక్ చేస్తున్నట్లు ఫిలిం నగర్ వర్గాల సమాచారం. ఈ చిత్రానికి రా కార్తిక్ దర్శకత్వం వహిస్తున్నారు. అయోధ్య కథ భావోద్వేగాలతో కూడిన ఒక కుటుంబ కథాంశంగా శశికుమార్ నటనకు ప్రశంసలందుకుంది. నాగార్జున ఈ కథను తెలుగు ప్రేక్షకులకు అందించేందుకు ఆసక్తి చూపారు. అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మాణంలో ఈ చిత్రం రూపొందనుంది. ఇటీవల కుబేరా చిత్రంతో ప్రశంసలు అందుకున్న నాగు కూలీలో విలన్ గా కూడా ఆకట్టుకుంటున్నారు. ఈ రీమేక్తో మరో హిట్ కొట్టాలని అభిమానులు ఆశిస్తున్నారు. అధికారిక ప్రకటన ఆగస్టు 29 నాగు పుట్టినరోజున రానుందని తెలుస్తోంది. బాహుబలి సినిమా అభిమానులకు శుభవార్త. దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి బాహుబలి ఎపిక్ ను మరోసారి థియేటర్స్ లోకి తీసుకురానున్నారు. అక్టోబర్ 31న రిలీజ్ కు సిద్ధమవుతున్న ఈ చిత్రం గురించి అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది. సోషల్ మీడియాలో జోరుగా చర్చలు సాగుతున్నాయి. భారతీయ సినిమా చరిత్రలో మైలురాయిగా నిలిచిన బాహుబలి సిరీస్ మరోసారి ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతోంది. Baahubali the beginning, Baahubali 2 the కంక్లూజన్లను కలిపి ఒకే చిత్రంగా బాహుబలి the epic పేరుతో రిలీజ్ చేస్తున్నారు దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి. అక్టోబర్ 31న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానున్న ఈ చిత్రం ప్రభాస్, రానా దగ్గుబాటి, అనుష్క, తమన్నాల శక్తివంతమైన నటనతో మాహిష్మతి సామ్రాజ్య కథను మరోసారి ఆవిష్కరిస్తుంది. ఈ రీ రిలీజ్లో కొత్త సన్నివేశాలు, మెరుగైన గ్రాఫిక్స్ ఉంటాయని అభిమానులు ఆశిస్తున్నారు. సోషల్ మీడియాలో #బాహుబలి the epic తో చర్చలు ఊపందుకున్నాయి. రన్ టైం గురించి ఊహాగానాలు వినిపిస్తున్నప్పటికీ రాజమౌళి ఈ విషయంలో రహస్యం కొనసాగిస్తున్నారు. అంతేగాక ఆ రోజున బాహుబలి 3 అనౌన్స్మెంట్ కూడా ఉండొచ్చని సోషల్ మీడియాలో గట్టిగా వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి ఈ ఎపిక్ సాగా మరోసారి బాక్సాఫీస్ ను షేక్ చేయనుందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.